మనకు ఆగస్ట్ ఐదవ తేదీన శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. ఈ శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఈ శ్రావణ మాసానికి మాత్రం అన్ని మాసాల కన్నా ఎక్కువ ప్రత్యేకత కలిగి ఉంటుంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, ఇక పెళ్ళిళ్ళు మొదలైనటువంటివి ఇతర కార్యక్రమాలు, శుభకార్యాలు అన్నిటికీ కూడా ఈ శ్రావణ మాసంలో ప్రతి దానికి మంచి ముహూర్తాలు ఉంటాయి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, వైభవలక్ష్మి వ్రతాలు, ఇలా లక్ష్మీ వ్రతాలు పూజలు చేస్తూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైన మాసంలో మీరు ఆగస్టు ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి మీరు ఆగస్టు ఐదు లోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకోండి చాలు. ఇక మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. కోటికి లేని వారు కూడా కోటీశ్వర్లు అవుతారు. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రావణ మాసంలోపు ఇవి తెచ్చుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా పొందవచ్చు. కాబట్టి ఈ ప్రత్యేకమైన మాసంలో ఇంట్లోకి ఖచ్చితంగా ఇవి తెచ్చుకోవండి. మీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో జ్యేష్ఠాదేవులు కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఇంట్లోకి ఈ రెండు వస్తువులు తెచ్చుకోండి చాలు. ఇలా తెచ్చుకోవడం వల్ల మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే మన ధన ద్వారాలు మూసుకుపోతాయో అప్పుడే మనకు ఆర్థిక కష్టాలు, డబ్బు సమస్యలు, ఇలా చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు, కానీ వారికి శ్రమకు తగ్గిన ఫలితం అనేది దక్కదు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లోకి ఇవి తెచ్చుకోండి చాలు. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి మర్చిపోకుండా శ్రావణ మాసంలోపు ఈ వస్తువులను తెచ్చుకోండి చాలు. శ్రావణ మాసంలోపు ఏ వస్తువులు తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రావణ మాసం శివుడి ఆశీస్సులు పొందేందుకు అనువైన మాసం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో సోమవారం పూజలో శివుడికి ఇవి నివేదించడం వల్ల మీ యొక్క ఏ కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ మాసం అంటేనే దైవ అనుగ్రహాలకు ఎంతో ఇష్టం. అందులోడు శివ పార్వతులకు కూడా.
మరో కొద్ది రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. ఈ మాసంలో భక్తులు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు చాలా రకాల పూజలు చేస్తారు. ప్రతిరోజు ఉపవాసాలు ఆచరిస్తూ ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదం కోసం అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ శ్రావణ మాసంలో శివుడికి కొన్ని పదార్థాలు సమర్పించడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు. శివునికి అత్యంత సాధారణమైన నైవేద్యాలలో పాలు ఒకటి. పాలతో అభిషేకం చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడు. మన హిందూ విశ్వాసాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరిస్తాడు. దానివల్ల కలిగిన వేడిని తగ్గించడం కోసం చల్లటి పాలు నీటితో మహాదేవుడికి అభిషేకిస్తారు. పాలు మండుతున్న గొంతు నుంచి ఉపశమనం కలిగిస్తుందని అంటారు. అలాగే శ్రావణ మాసంలో శివుడికి సమర్పించే మరొక పదార్థం పెరుగు. ఆవు పెరుగు మాత్రమే సమర్పించాలి. పాలు మాదిరిగానే పెరుగు కూడా శీతలీకరణ లక్షణాలు కలిగి ఉంటుంది. శివునికి శుద్ధి అవుతుందని, వారి ప్రార్థనలు పరమేశ్వరుడికి త్వరగా చేరుతాయని నమ్ముతూ ఉంటారు. పెరుగు మంచి ఆరోగ్యానికి చిహ్నం. శివలింగానికి పెరుగు సమర్పించడం వల్ల మెరుగైన ఆరోగ్యం కూడా లభిస్తుంది. నెయ్యి స్వచ్ఛత పోషణకు చిహ్నంగా ప్రకటిస్తారు. శివలింగానికి నెయ్యి సమర్పించడం వల్ల భక్తుల హృదయాలు శుద్ధి అవుతాయి. వారి ప్రార్థనలు మరింత శక్తివంతంగా మారుతాయి. నెయ్యి ఇంట్లో చేసే హవనాలలో కూడా ఉపయోగిస్తారు. ఇది ప్రతికూల శక్తులను కా కాల్చివేస్తుంది, సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. అలాగే పరమశివునికి అత్యంత ప్రీతికరమైనది బిల్వ పత్రాలు. విష్ణుమూర్తికి తులసి ఆకులు ఏ విధంగానో శివుడికి బిల్వ పత్రాలు అత్యంత ఇష్టమైనవి. అయితే శివుడికి ప్రార్థించేటప్పుడు పొరపాటున కూడా తులసి ఆకులను సమర్పించకూడదు. ఇవి అశుభమైనదిగా పరిగణిస్తారు. అయితే బిల్వ పత్రాలు శివునికి మూడు కళ్ళకు చిహ్నంగా పిలుస్తారు. అందుకే ఈ పత్రాన్ని సమర్పించి పూజ చేయటం వల్ల శివుడు త్వరగా ప్రసన్నవుతాడని నమ్ముతూ ఉంటారు. భక్తుల హృదయం ఆత్మను శుద్ధి చేయటంలో కూడా సహాయపడుతుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో శివలింగానికి ఐదు నుంచి పదకొండు బిల్వ పత్రాలు సమర్పించడం వల్ల మీ యొక్క కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే శివలింగానికి పసుపు కుంకుమ ఎప్పుడు కూడా సమర్పించకూడదు. అందుకు బదులుగా గంధాన్ని రాయాలి లేదా విభూది రాయాలి. శ్రావణ మాసంలో చాలామంది భక్తులు గంధం పేస్టు శివలింగానికి రాస్తారు లేదా విభూది. ఇది విష ప్రభావం నుంచి ఓదార్పు ఇస్తుంది.
శాంతింపజేసే లక్షణాలు కలిగి ఉంటుంది. శివలింగానికి గంధం సమర్పించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. ఎట్టి పరిస్థితుల్లో శివలింగానికి, శివుడికి పసుపు కుంకుమలను సమర్పించకూడదు. ఇలా సమర్పించడం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి రెట్టింపు అవుతాయి. శివుడి యొక్క ఆగ్రహానికి మీరు గురు అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో పసుపులు పసుపు కుంకుమ అనేవి సమర్పించకూడదు. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలోపు ఖచ్చితంగా ఈ రెండు వస్తువులు తెచ్చుకున్నట్లయితే తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ను తీసుకొచ్చుకోండి. ఈ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ను తీసుకొచ్చి మీ పూజా మందిరంలో ఉంచండి. ఇలా శ్రావణ మాసం అయిపోయేంత వరకు ఆ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అనేది పూజా మందిరంలో ఉంచాలి. ఇలా ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్, అలాగే పచ్చకర్పూరం పచ్చకర్పూరంని కూడా కొనుగోలు చేయండి. అలాగే రాళ్ళ ఉప్పు, పచ్చ కర్పూరం అనేవి ఈ రెండిటిని మీ పూజా మందిరంలో ఉంచండి. ఇలా శ్రావణ మాసంలో ఉంచడం వల్ల మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. మీ యొక్క ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లు మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రావణ మాసం అంటేనే ప్రత్యేకమైన మాసం. అటువంటి మాసంలో ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకున్నట్లయితే మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. మీ కష్టాలు, దుఃఖాలు అలాగే అన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం అనేది కలుగుతుంది. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. మీరు ఏది పడితే అది పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన మాసంలో పూజలు, వ్రతాలు ఇలా ఎన్నో ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్రత్యేక మా మాసంలో ఇవి ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి చాలు. ఇక మీ జీవితమే మారిపోతుంది.